Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్, కావ్య ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఏంటి ఇవి డిజైన్సా, అసలు ఈ డిజైన్స్ చూస్తే ఎవరైనా నవ్వుకుంటారు అనగానే, అవునా మీకు ఎలా కనిపిస్తుంది, మీ కళ్ళకి ఈ మధ్య పైత్యం వచ్చినట్టుంది, అందుకే డిజైన్స్ చూసుకొని నవ్వడానికి నేనేమి జోకర్ని అయితే గీయలేదండి అని చెప్పి కావ్య కూడా రాజుకు తగ్గట్టు పంచులు వేస్తూ ఉంటుంటే ఉంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శృతి వెంటనే సార్ సార్ అని చెప్పి పిలుస్తుంది. ఏంటి మధ్యలో ఇద్దరు మాట్లాడుకుంటే మధ్యలో సార్ సార్ అని పిలుస్తావేంటి అని చెప్పి రాజు అనగానే, అయ్యో సార్ నేను ఎందుకు పిలిచానంటే ఇప్పుడే మెయిల్ వచ్చింది, మెయిల్లో కావ్య మ్యామ్ వేసిన డిజైన్స్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఖచ్చితంగా డీల్ ఓకే అని చెప్పి ఇప్పుడే మెసేజ్ వచ్చింది సార్ అని చెప్పి చెప్తుంది. ఆ మాటలకి దెబ్బకి ఇక సైలెంట్ అయిపోతాడు రాజ్. అయ్యో శృతి, నువ్వు వెంటనే వాళ్ళకి మెయిల్ చేయి, ఇక Swaraj group of company M D sir చెప్తున్నారు ఈ డిజైన్స్ ఆయనకి పర్సనల్గా నచ్చలేదు, అందుకని ఈ డీల్ ఓకే కాదు అని చెప్పు అనగానే, ఏ ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు, నువ్వేంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఏదో అన్నాను దానికోసం ఇక డీల్ని క్యాన్సిల్ చేయమంటావేంటి, ఇక్కడ నేను ఎండీని అనగానే, అవునండి మీరు ఎండీ కాబట్టి మీ మాట ఖచ్చితంగా జరగాలని చెప్తున్నాను, ఈ డిజైన్స్ ఏం బాగున్నాయి, తొక్కలో డిజైన్స్ అన్నారు కదా, మరి అలాంటప్పుడు ఈ డిజైన్స్ మీకు ఇష్టం లేనప్పుడు డీల్ని ఇక క్యాన్సిల్ చేయండి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి వెంటనే రాజ్ అయితే, నిన్ను ఏది మాట్లాడుకోవాలన్నా నా క్యాబినెట్లోకి వచ్చి మాట్లాడు, ఇక్కడొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లోపల కావ్య క్యాబినెట్లోకి వచ్చి మాట్లాడేదే ఉంటుంది, ఇక డీల్ని క్యాన్సిల్ పెట్టరు, ఖచ్చితంగా డీల్ ఓకే అయిపోయింది కాబట్టి హ్యాపీగా క్యాబినెట్లోకి వెళ్ళి మాట్లాడుకుంటాం, అదే మీకు ఇష్టం లేకపోతే ఎక్కడైనా పంచాయతీ పెట్టేస్తారనమాట అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక వెంటనే రాజ్కి శ్వేత నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి ఏంటి శ్వేత ఫోన్ చేస్తావు అనగానే, ఏంటి రాజ్ అసలు నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, నువ్వెందుకు ఇలా తయారయ్యావు అని చెప్పి అనగానే, నేనేం తప్పు చేశాను శ్వేత అని చెప్పి అడుగుతాడు. నువ్వు నన్ను తీసుకొని ఎక్కడికి వెళ్ళావు, ప్రతి ఒక్క కాఫీ షాప్ని తీసుకొని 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 వెళ్ళి చివరి అక్కడికి అక్కడ వదిలేసి నువ్వు నీ భార్యను తీసుకొని హ్యాపీగా కారులో వెళ్ళిపోయావు, ఇది ఎక్కడ న్యాయం చెప్పు అని చెప్పి శ్వేత అడుగుతుంది. ఆ మాటలకి ఒక్కసారిగా శ్వేత గుర్తుకొచ్చింది ఇక రాజ్కి. అవును మర్చిపోయాను, అయ్యో నిన్నెలా మర్చిపోయానబ్బా అని చెప్పి వెంటనే అది శ్వేత అనగానే, చాలే ఊరుకో రాజ్, ఎంతసేపు కూడా ఏదో ఒకటి కవర్ చేయాలని చూడొద్దు, నాకు అర్థమైంది అనగానే, ఏమర్థమైంది శ్వేత నీకు అనగానే, నీ భార్య అంటే నీకు ఇష్టమని అర్థమైంది. నీ భార్యకి నువ్వు ఇక ప్రపోజ్ చేసి ఇక బయటకు తీసుకొని వెళ్ళేటప్పుడు నేను అడ్డమని నాకు అర్థమైంది అని చెప్పి కావ్య శ్వేత కావాలని రాజ్ని మాటలంటూ ఉంటుంది. ఎందుకు రాజ్ ఇంకా కవర్ చేయాలని చూస్తావు? నిన్ను నేను ఆ ప్లేస్లో చూసినప్పుడు నిన్నే గమనించాను. అసలు నీ ఫేస్ చూస్తే ఒక్కసారిగా ఎంత బలుబలిగిపోయినట్టు బాగా వెలుతురుగా కనిపించింది తెలుసా అనగానే, ఏంటి నా మొహం బల్బులా ఉందా అనగానే, అదేంటి రాజ్ అలా మాట్లాడతావు, అసలు నువ్వు మీ భార్యతో కలిసి ఇక ఎక్కడికైనా ప్లాన్ చేసి వెళ్ళిపోయావేమో అనుకున్నాను అని అంటుంది. ఆ మాటకి చాలా చాలే శ్వేత, ఏదో ఆ బావగాడు ఇక కావాలని కళావతిని ముంచేస్తున్నాడని ఇక జాగ్రత్తగా తీసుకొచ్చా, భర్తగా నా బాధ్యతది అని చెప్పి అంటూ ఉంటాడు. సరే రాజ్, నీ ఇష్టం, నీ భార్య, మీ ఇద్దరి మధ్య నేనెందుకు, సరే అయితే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన వెంటనే అసలు శ్వేత నన్ను ఏమి హింటిస్తుంది, నీ భార్య నీ భార్య అని పద్దాక గుర్తు చేస్తుంది ఎందుకు అంటే, ఖచ్చితంగా నీ భార్య నువ్వు ఒకటి, నేను వేరు అనుకుంటుందా, లేదంటే ఒరే పిచ్చోడా నీ మనసులో ప్రేమని బయటపెట్టు, నీ భార్య దగ్గర నీకెందుకు అని చెప్పి అంటుందా, ఏమీ అర్థం కావట్లేదే అని చెప్పి ఇక రాజు అయితే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి కావ్య క్యాబినెట్లోకి వస్తుంది. రాజ్ వంక సీరియస్గా చూస్తూ ఉంటే, ఏయ్ కళావతి ఎందుకంత సీరియస్గా చూస్తున్నావు నా వంక అనగానే, ఎందుకు చూస్తున్నానో మీకు తెలీదా, నా డిజైన్స్ని ఇక అది ఇదని పేరు పెట్టి అసలు ఈ కంపెనీకి ఈ డిజైన్స్ పనికిరావు అని చెప్పి ఇక శృతి ముందు అన్ని మాటలు అని మీ గురించి మాట్లాడాలంటే క్యాబినెట్లోకి వచ్చి మాట్లాడాలా, ఇదెక్కడ న్యాయం అని చెప్పి అడుగుతుంది. కావ్య అన్న మాటలకి సమాధానం చెప్పలేక, ఇదిగో కళావతి, ఏదైతేనేమి డీల్ అయితే ఓకే అయింది కదా, దానికి సంతోషించు, నీ డిజైన్స్ వాళ్ళకి బాగా నచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వు, ఎందుకు చెప్పు అన్నీ కూడా కావాలని గొడవలు పెట్టుకుంటావు అని చెప్పి సామరస్యంగా ఉంటే సరిపోతుంది కదా అనగానే, నేను ఎక్కడ పెట్టుకున్నాను, మీరే కదా ప్రతి దాంట్లో నేను వద్దు వద్దు నువ్వు వెళ్ళిపో, నాకు నీకు సంబంధం లేదు అని చెప్పి గొడవ పెట్టుకుంది అనగానే, ఆ విషయం వేరు ఈ విషయం వేరు, ఆ విషయంలో ఈ విషయం ఎందుకు లాక్కొస్తావు అనగానే, అక్కడే ఉంది మెలుకంతా, నేను మీకు నచ్చకపోవడానికి అసలు రీజనే చెప్పలేదు, ఇంకా నా డిజైన్స్ కూడా నచ్చలేదని చెప్పారు, ఇప్పుడు రీజన్ చెప్పట్లేదు, అసలు మీరు దేనికి కూడా రీజన్ చెప్పరా అని చెప్పి ఇక కావాలని కావ్య రాజ్కి ఇంకొస్తా ఏడిపించి మరి, సరే అయితే నాకు మా బావ ఫోన్ చేస్తున్నట్టున్నాడండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా, ఆ చెప్పు బావా, ఏంటి బావా ఫీల్ అవుతున్నావా, అంతే బావా, ఒక్కొక్కసారి మనం ఏదో ఒకటి ఒకరి కోసం త్యాగం చేయాలి, నువ్వు ఈరోజు బొకేని కేక్ని త్యాగం చేస్తావు, నీ త్యాగం ఎప్పటికీ నిలిచిపోతుంది బావా కావాలని ఏడిపించడానికి నడుచుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ వచ్చేస్తుంది కావ్య.
ఇక ఇక్కడ చూస్తే అనామికని రెచ్చగొట్టి మరీ భోజనం చేసుకుని కావ్యలాగా ప్రేమ ఉన్నట్టు నటించి ఇక కళ్యాణ్ ఏం చేస్తున్నాడో తెలుసుకో అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే వంటగదిలోకి వెళ్ళి భోజనం అంతా కూడా క్యారియర్లో సర్దుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, ఏంటి అనామిక, ఏంటి క్యారియర్లు ఎందుకు సర్దుతున్నావు అనగానే, అయ్యో అత్తయ్య, పాపం మీ అబ్బాయి పొద్దున్న టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయారు, ఇక ఆయన కోసం నేను క్యారియర్ తీసుకెళ్తున్నాను. అలాగే ఎంతైనా కావ్యక్కకి అలాగే ఇక బావగారికి అందరికీ కూడా ఇక క్యారియర్ కడుతున్నాను అందుకే అని చెప్పి అనగానే, నా కోడలు ఎంత మంచిది, ఇక ఎప్పుడు చూసినా ఎవరి భర్త వాళ్ళకి అన్నట్టుగా ఉండే కావ్య ఈరోజు ఎప్పుడు కూడా నా కొడుకు గురించి ఆలోచిస్తాను ఆలోచిస్తాను అంటది, కానీ వాడి ఆకలి కూడా తెలుసుకోకుండా అలానే ఉంటుంది. కానీ నా కోడలు అలా కాదు, బావగారి ఆకలిని కూడా తీర్చడానికి పాపం క్యారేజ్ కడుతుంది. నా కోడలు ఎంతైనా చాలా మంచిది అని చెప్పి మనసులో మురిసిపోతూ ఉంటుంది. ఇక క్యారేజ్ భోజనం అంతా కూడా రెడీ చేసుకొని ఇక అక్కడి నుంచి అనామిక బయలుదేరుతుంది. అనామిక వెళ్ళిన తర్వాత ఇక ఆఫీస్లో ఇక గేట్ దగ్గర ఇక ఎవరమ్మా నువ్వు అనగానే, ఏంటి ఎవరో నీకు చెప్పాలా నేను, నన్ను చూస్తే తెలియట్లేదా, ఈ ఇందులో ఇక Swaraj group of company M D ఉన్నారు కదా, ఆయన సొంత తమ్ముడైన కళ్యాణ్ భార్యని, ఆయన కూడా ఎండీనే, అది కూడా మీకు తెలీదా అని చెప్పి రెచ్చిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి అయ్యో మేడం నాకు తెలియదు madam, sorry madam, please madam వెళ్ళండి అనగానే ఇక వెంటనే క్యారియర్లు తీసుకొని లోపలికి వెళ్తుంది. లోపల ఎవరు కనిపించరు. కనిపించకపోయేసరికి ఇక అక్కడ ఉన్న శృతిని అడుగుతుంది, ఏరి సార్ వాళ్ళు ఎవరు కనిపించట్లేదేంటి అని చెప్పి అనామిక అడగగానే, అయ్యో మేడం సార్ వాళ్ళు బోర్డ్ మీటింగ్లో ఉన్నారు, ఇక కావ్య మ్యామ్ అలాగే రాజ్ సార్ అందరూ కూడా, సుభాష్ సార్ అందరూ కూడా పైనే ఉన్నారు, మీరు ఎందుకు ఎవరిని కలవడానికి వచ్చారు అనగానే, అది కళ్యాణ్ సార్ని కలవడానికి వచ్చాను. సరే ఇక ఆయన బోర్డ్ మీటింగ్ అయిపోయిన వరకు వెయిట్ చేస్తానులే అనగానే ఇక వెంటనే శృతి చెప్పాలా వద్దా అన్నట్టుగా ఇక సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే ఇక అక్కడే కూర్చొని బిల్డప్ ఇస్తూ ఉంటుంది అనామిక. మొత్తం కూడా ఇక తనకే సొంతం అన్నట్టుగా అన్నీ కూడా చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా కళ్యాణ్ వాయిస్ వినపడుతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడబ్బా కళ్యాణ్ వాయిస్ లాగా అనిపిస్తుంది అని చెప్పి ఇక తొంగి చూసి పక్కకి వెళ్ళగానే ఇక అక్కడ ఉన్న ప్యూన్ని పక్కన కూర్చోపెట్టుకొని కవిత్వాలు చెప్తూ ఉంటాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ కవిత్వాలు చెప్తూ ఉంటే ఇక అతను వహ్వా వహ్వా సార్, నిజంగా మీ కవిత్వమే కవిత్వం సార్ అని చెప్పి పొగుడుతుంటే, అవును నా కవిత్వాలకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, కానీ నా భార్యకే అర్థం కావట్లేదు, ఎంతసేపు కూడా కవిత్వాలు పక్కన పెట్టండి, మీరు వెళ్ళి ఇక డబ్బు సంపాదించండి అంటూ ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక వెంటనే కూడా పక్కకి తిరిగి చూస్తాడు. చూసేసరికి ఇక అక్కడ అనామిక చాలా సీరియస్గా అట్లా చూస్తూ ఉంటుంది గుడ్లు ఉరుముకుంటూ. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అనామిక నువ్వేంటిక్కడ అని చెప్పి లేచి వస్తుంటే ఇక వెంటనే మీతో నాకు మాట్లాడడం అనవసరం అనిపిస్తుంది, మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే ఇంటికి రండి, అక్కడ మాట్లాడతాను అని చెప్పి క్యారియర్లన్నీ కూడా అక్కడే పెట్టేసి సీరియస్గా అయ్యో అనామిక ఆగు అనగానే కం కొంచెం కూడా పట్టించుకోకుండా ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక కళ్యాణ్ అమ్మ బాబోయ్ ఏంటి ఇలా అనామిక ఇక్కడికి వచ్చింది, వెంటనే కూడా ఇక అనామికకి చాలా బాధ, ఇక చాలా ఫీల్ అయినట్టుంది. తను చెప్పినట్టు ఆఫీస్కి వస్తున్నాను కానీ తను చెప్పినట్టు వర్క్లో ఉన్నానా లేదా అని నన్ను టెస్ట్ చేసే టెస్ట్ చేయడానికి వచ్చినట్టుంది అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్కి భయం వేస్తుంది. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో ఇక వెంటనే కూడా అక్కడికి రాజ్ వాళ్ళు చాలా సంతోషంగా ఇక రూమ్లోంచి బయటికి వస్తారు. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే కళ్యాణ్ అక్కడ ఏంటి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని చెప్పి ఇక వెళ్ళి చూడగానే ఇక శృతి అయితే చాలా సంతోషంగా ఉంది సార్, నిజంగా కావ్య మ్యామ్ కావ్య మ్యామ్ వల్ల మనకి ఇక డీల్ మీద డీల్ ఓకే అవుతుంది, కంగ్రాచులేషన్స్ కావ్య మ్యామ్, మీ వల్లే ఇక ఈ డీల్ కూడా ఓకే అయింది. మనం అంతకుముందు ముద్ర కంపెనీ వాళ్ళు ఇచ్చే పెద్ద డీల్ని అలాగే ఈ చిన్న డీల్ని రెండు కూడా మన సొంతం చేసుకున్నాం అని చెప్పి చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటే ఇక అక్కడికి వస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ వచ్చి ఏంటి ఏంటి వదిన సక్సెసా ఈ డీల్ కూడా? నాకు తెలుసు వదిన, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. రాజన్నయ్య నిజంగా నువ్వు చాలా లక్, ఎందుకంటే కావ్య వదిన లాంటి భార్య దొరకడం ఇక నీకు చాలా అదృష్టం అన్నయ్య అని చెప్పి ఇక సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య ఏంటి ఏంటి క్యారియర్లన్నీ శృతి అనగానే అయ్యో మ్యామ్ మర్చిపోయాను, ఇక అనామిక గారు కళ్యాణ్ వాళ్ళ కళ్యాణ్ సార్ వాళ్ళ వైఫ్ వచ్చారు, ఇక మీకోసం క్యారియర్ తెచ్చారు, అందుకే ఇవన్నీ ఇక్కడ పెట్టినట్టున్నారు అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే అవును వదిన అనామిక వచ్చింది అనగానే అదేంటి ఎందుకు అంత డల్గా చెప్తున్నావు కవి గారు అని అడుగుతుంది. ఆ మాటలకి తర్వాత చెప్తాను వదిన, ఫస్ట్ అయితే బాగా ఆకలేస్తుంది అని చెప్పి అనగానే ఇక క్యారియర్లు ఓపెన్ చేసుకొని కావ్య రాజ్కి అలాగే ఇక కళ్యాణ్కి వడ్డం చేస్తూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే వదిన నువ్వు కూడా కూర్చో వదిన, నువ్వు కూడా మాతో కలిపి భోజనం చెయ్యి, ఇంట్లో ఎలాగో వడ్డిస్తూనే ఉంటావు, ఇప్పుడైనా కనీసం బా ఇక అన్నయ్య పక్కన కూర్చో అని చెప్పి ఇక బలవంతం చేసి కూర్చోబెడతాడు. కూర్చోగానే ఇక కావ్య కూర్చుంటుంది. ఇక వెంటనే రాజు అయితే అన్నీ కూడా వడ్డం చేస్తూ ఇక తింటూ ఉంటే ఇంతలో అక్కడికి కావ్య వాళ్ళ బావా వస్తాడు. ఇక వాళ్ళ బావను చూసి ఒక్కసారిగా రాజ్ మొహం మాడిపోతుంది. ఏంటి బావా ఏంటి ఇలా వచ్చావు అనగానే, అదేంటి బుజ్జు అలా అడుగుతావేంటి, నువ్వు ఇక్కడ ఉన్నావని ఇక్కడికే వచ్చాను. నాకెందుకో ఈరోజు నాకు చాలా మూడీగా ఉన్నాను, నాకంతా డిసప్పాయింట్గా ఉంది అని చెప్పి రాజ్మోహన్ కలిసి చూసి అంటూ ఉంటే, అవునరా నాకెందుకు తెలీదు, నువ్వు ప్రపోజ్ చేద్దామని చెప్పి అనుకున్నావు, కానీ అక్కడ రివర్స్ అయిపోయింది. కళావతికి ఇక నాకు ఇద్దరికి కలిసి ఇక మీడియా సాక్షిగా అందరూ కేక్ కట్ చేపించి తినిపించుకునేసరికి నీకు దిమ్మ తిరిగిపోయినట్టుంది. ఇప్పుడు నీ సంగతి చెప్తా చూడు, నీకు మనసులో ఈరోజు హెడేక్ కాదు కదా, ఈ రోజంతా కాదు, నీకు నెల రోజులు తగ్గకుండా చేసే పని చేస్తాను అని చెప్పి వెంటనే, ఏంటి తమ్మయ్యా చూస్తున్నావు, వచ్చి కూర్చో, నువ్వు కూడా మాతో భోజనం చెయ్యి అనగానే ఇక అలానే కూర్చొని ఉంటాడు కావ్య వాళ్ళ బావ. వెంటనే రాజైతే, అయ్యో కావ్య ఏంటి ఇంకా అలా చిన్న చిన్నగా తింటున్నావు, మంచిగా మంచిగా తినాలి, అయినా నేను ఈరోజు నీకు ప్రేమగా తినిపిస్తాను చూడు అని చెప్పి వెంటనే కూడా అక్కడ వాళ్ళ బావ ఉన్నాడని రాజైతే వెంటనే కావ్యకి గోరు ముద్దలు తినిపిస్తూ ఇక కావాలని ప్రేమ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య అలాగే కావ్య వాళ్ళ బావ ఇద్దరు కూడా, అబ్బా ఏమి యాక్టింగ్ చేస్తున్నారండి, ఇక మా బావ ఉన్నాడని కావాలని నాకు భోజనం తినిపిస్తున్నారు, నాకెందుకు తెలియదు, కానీ మీలో ఎంతో కొంత ఈ జలసి ఉండాలి, లేకపోతే మీకు ఎప్పటికీ నా విలువ తెలియదు అని చెప్పి కావ్య అనుకుంటూనే ఇక భోజనం తింటూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉంటే కావ్య మొహం కళ్ళు చూస్తాడు రాజ్. ఇక చూసి కావ్య కళ్ళు వంకే చూస్తూ ఉండిపోతే ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, భోజనం తినిపిస్తున్నావనే నెపంతో ఇక వదిన మొహం కాసే చూస్తున్నావేంటి అనగానే ఒక్కసారిగా బయటకు వస్తాడు. ఇదేంటి పది నిమిషాలు దీని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి అమ్మ బాబోయ్ ప్రేమ లోతుల్లోకి వెళ్ళిపోయాను, ఇంకా నయ్యం కళ్యాణ్ పిలిచాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇక ఈరోజు అసలే ఇక వ్యాలంటైన్స్ డే, నా నోట్లోంచి I love you అనే మూడు పదా పదాలు వచ్చేసేవి, అంత డేంజర్ దీని కళ్ళు అని చెప్పి వెంటనే ఆహాహా ఇక నువ్వు తిను కళావతి, ఇక నీకు మీ బావ కూడా ఇక తినండి తినండి అని చెప్పి కవర్ చేసుకుంటాడు రాజ్. ఇక కళ్యాణ్ అయితే ఇక భోజనం కార్యక్రమాలు అన్నీ కూడా ముగిసిన తర్వాత కావ్య వస్తూ ఉంటే వదిన అని చెప్పి పిలుస్తాడు. ఏంటి కళ్యాణ్ ఏమైంది, నువ్వెందుకంత డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి లేదు వదిన నాకెందుకో చాలా భయం అనిపిస్తుంది, ఇక అనామికకి నేను ఇక్కడికి రావడం అంటే ఇక ఆఫీస్కి బలవంతంగా నన్ను పంపిస్తుంది, నేను ఏ వర్క్ చేస్తున్నానా లేదా అని చెప్పి క్యారియర్ల వంక తీసుకొని మరీ వచ్చింది. తను వచ్చేసరికి నేను మీతో పాటు లేకుండా నేను కవిత్వాలు చెప్పుకుంటూ ఉండడం చూసింది. తనకి చాలా కోపం వచ్చింది వదిన నా మీద అనగానే, అందులో తప్పేముంది కవిగారు, నువ్వేమి తప్పు చేయట్లప్పుడు ఎందుకు భయపడతారు? ఇక మీరు బోర్డు మీటింగ్కి అటెండ్ అవ్వలేదు అంటే అది మీకు ఆ విషయంలో మీకు నాలెడ్జ్ లేదు, అది అనవసరం అనిపించి మీరు రాలేదు, అందులో ఎందుకు దడుస్తున్నారు? అయినా అనామికకి మీ కవిత్వాలంటే చాలా ఇష్టం, మీ కవిత్వాలకే కదా మీకు ఫ్యాన్ అయ్యి మీ కవిత్వం అచ్చేయించి మీకు ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు దగ్గర అయింది, మీరు ఎందుకు అలా భయపడుతున్నారు అని చెప్పి ఇక ధైర్యం చెప్తుంది. అవును కదా వదినా, నేను ఎందుకు ఇంత భయపడుతున్నాను, అయినా అనామికకి నా కవిత్వాలంటే పంచప్రాణాలు అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన అనామిక అయితే ఎప్పుడెప్పుడు కళ్యాణ్ వస్తాడా, ఎప్పుడెప్పుడు కడిగి పడేద్దామా, ఇంట్లో అందరి ముందు కళ్యాణ్ని అందరి ముందు ఇక పరువు తీసి పాకన పడేసి ఖచ్చితంగా ఇక రాజుని మెల్లగా తప్పించి పౌరుషానికైనా ఇక కళ్యాణ్ అయితే బావగారి స్థానంలోకి వస్తాడని నెపంతో ఇక సీరియస్గా ఉంటుంది. ఇక వెంటనే ఈ లోపల అందరూ కూడా కారులో నుంచి వస్తారు. ఆఫీస్ నుంచి రాజ్, కావ్య ఇక వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న వాళ్ళ బావ, కావ్య ఈరోజు నేను బయటకు వెళ్తున్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అందుకని ఇక నేను రాలేను బుజ్జు అనగానే, సరే బావా పొద్దున కల్లా వచ్చేస్తావు కదా అని అనగానే, ఆ వచ్చేస్తాను బుజ్జు, ఖచ్చితంగా నాకు ఇష్టమైన టిఫిన్ని ప్రిపేర్ చేయి అని చెప్పి ఇక బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక రాజైతే పద పద ఏదో ఒకటి వెళ్తున్నాడు కదా అమ్మయ్య ఈ రోజుకి హాయిగా పడుకోవచ్చు అని చెప్పి ఇక రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. కళ్యాణ్, కావ్య, రాజులు ముగ్గురు కూడా ఆఫీస్ నుంచి రాగానే ఇక వెంటనే అందరికీ మీటింగ్ అటెండ్ చేసినట్టుగా చేస్తుంది అనామిక. అనామిక సీరియస్గా మొహం అంతా మార్చుకొని, ఇక అత్తయ్య గారు మీకు కొన్ని విషయాలు మీతో చెప్పాలి, మీరు లోపలికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అనగానే, ఏమైంది ఏమైంది అనామిక, నిన్నెవరేమన్నా అన్నారా అనగానే ఇక వెంటనే అనామిక ఎవరు ఏమీ అనలేదు, అంతా మీ అబ్బాయే, మీ అబ్బాయే నేను ఇలా సీరియస్గా ఉండడానికి కారణం అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఈ లోపల వాళ్ళ ముగ్గురు లోపల నుంచి బయట నుంచి లోపలికి వస్తూ ఉంటే ఇందిరాదేవి, ఏంటి అనామిక నా మనవడు గురించి ఎందుకంత సీరియస్గా అంటున్నావు, నా మనవడు నిన్నేమన్నాడు అని అనగానే, అంతా మీ మనవడు గారే చేస్తున్నారు, ఆయన నమ్మి నేను ఆఫీస్కి వెళ్ళి ఆయన వర్క్ చేస్తూ చాలా అలసిపోయి వస్తున్నారేమోనని ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను, కానీ అక్కడ ఆయన చేసేది వర్క్ కాదు కదా, ఇక దమ్మడికి కూడా పనికిరాని ఆ కవిత్వాల్ని చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు, చీ ప్యూన్ పక్కన కూర్చొని ఆయన కవిత్వాల్ని ఇక వివరిస్తున్నారు అని చెప్పి అన్నీ అడుగుతుంది. కళ్యాణ్కి ఇక ఏమీ అర్థం కాక అనామికకి బాగా కోపం వచ్చింది. ఆ కోపంలో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి సరిపెట్టుకుంటు, అది కాదు అనామిక, పద లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అనగానే, నేను లోపలికి రాను, నాకు ఇక్కడే తెలియాలి. నేను నాలుగు గోడల మధ్య మీతో మీ మంచితనం గురించి నమ్మి మీరు ఆఫీస్కి వెళ్ళాలని కోరుకున్నాను. ఈరోజు కూడా మీరు మంచి స్థానంలో ఉండాలని మీకు మరీ మరీ చెప్పాను. అవన్నీ కూడా విన్నట్టు వినేసి నన్ను ఏమార్చి మీ ఇష్టం వచ్చినట్టు మీరు టైంపాస్ చేసుకోవడానికి వెళ్తున్నారు. మీ గురించి ఇంట్లో అందరికీ తెలియాలి కదా అని చెప్పి గట్టిగా ఏదో తప్పు చేసిన మనిషిలాగా నిందిస్తూ ఉంటుంది అనామిక. ఇక హాల్లో అప్పటికే అందరూ కూడా ఇక చూస్తూ ఉంటే ఇక చాలా అనేజీగా ఫీల్ అవుతూ ఉంటాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ పాపం అలా తలదించుకొని ఇక అలా ఉండేసరికి కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. వెంటనే అనామిక, ఏం మాట్లాడుతున్నావు? కవిగారు చూడు ఎంత ఫీల్ అవుతున్నారో. అయినా కవిత్వాలకే కదా నువ్వంటే చాలా ఇష్టపడ్డావు. ఆ కవిత్వాల్ని చెప్పుకోవడానికి ఇక చెప్తూ ఉంటే తప్పే ఉంది. కవిగారికి చిన్నప్పటి నుంచి కవిత్వాలంటే చాలా ఇష్టం. అందుకే కదా ఆ కవిత్వాలను చూసే కదా నువ్వు కూడా ఇష్టపడ్డావు. ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అనగానే, చాలు ఊరుకో, అసలు అన్నిటికీ కారణం నువ్వే. నువ్వు నా భర్తని చెడగొట్టావు. నా భర్త ఎప్పుడు కూడా కవిత్వాలు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటే నువ్వు నీ భర్త హాయిగా ఇదంతా రాజ్యమేలండి. ఇంట్లో తాళాలను పట్టుకొని నువ్వు మహారాణిలాగా మిద్దె ఎక్కితే నేను నీ కట్టు బానిసలాగా నీ వెనకాలే ఉంటూ వందకి పదికి నిన్ను అడుక్కుంటూ ఉండాలా? నీ భర్త స్థానంలోంచి నా భార్య నా భర్త నా భర్త రావడం నీకు ఇష్టం లేదు. అందుకే నా భర్తకి కవిత్వాలంటే ఇష్టమనే నెపంతో కావాలని వెనకేసుకుని వచ్చినట్టు వచ్చి నీ భర్త స్థానం ఎక్కడ ఆక్రమిస్తాడా అని చెప్పి కావాలని మధ్యలో కలగజేసుకుంటున్నావు అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక అప్పటికి కళ్యాణ్ సైలెంట్గా ఉన్నవాడు వెంటనే, అనామిక ఏదైనా మాట్లాడితే నా గురించి మాట్లాడు, కావ్యవదిన గురించి ఎందుకు నోరు పారేసుకుంటున్నావు అనగానే, హబ్బబ్బబ్బా మీరు చాలా గ్రేట్ అండి. ఇటు మీ భార్యని ఎవరైనా నిలదీయచ్చు, ఎన్ని మాటలైనా అనొచ్చు, కానీ మీరు మాత్రం మీ వదిన మా మీద ఒక్క మాట కూడా పల్లెత్తి మాట కూడా అనకూడదు. మీరు చేసే ఘనకార్యాన్ని వెనకేసుకొని వస్తుంది కాబట్టి మీ వదిన దేవత. అంటే మీరు కష్టపడి ఒక మంచి పొజిషన్లో చూడాలనుకున్న భార్య మాత్రం నోరు పారేసుకుంటుంది. ఇదేనా ఇదేనా చెప్పండి అని గట్టి గట్టిగా రంకెలేస్తూ ఉంటుంది అనామిక. ఇక అక్కడే ఉన్న అపర్ణకి అప్పటికే చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే చాలు ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అరవగానే అనామిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి సీరియస్గా చూస్తున్నావు? నీ భార్య నీ భర్త నువ్వు బెడ్రూమ్లో మాట్లాడుకోవాల్సినవన్నీ కూడా హాల్లోకి తీసుకొచ్చి పంచాయతీ పెడతావు, నువ్వే తిరగేసి నా కోడల మీద నింద వేస్తావు. ఈరోజు కూడా ఆ రోజు ఫస్ట్ నైట్ రోజు కూడా సోఫాలో పడుకొని కావాలని చుట్టూ తీసుకొచ్చి నా కోడలికి తీసుకొని ఆ మ్యాటర్లో ఇన్వాల్వ్ చేశావు. ఇప్పుడు కూడా నీ భర్త కవిత్వాలు చెప్పుకుంటూ ఉంటే నువ్వు కవిత్వాలు ఎందుకు చెప్తున్నావని ఇక నీ బెడ్రూమ్లో మాట్లాడుకోవాల్సిన మాటలను తీసుకొచ్చి అందరి ముందు పంచాయతీ పెడుతున్నావు. ఈ పంచాయతీలన్నీ పక్కన పెడితే నా కొడుకు కోడలు గురించి అనే ధైర్యం నీకెక్కడిది? నా కోడలు ఈ ఇంటి పెద్ద కోడలు. పెద్ద కోడలంటే ఏ విధంగా ఉంటుందో నీకు అర్థం కాలేదు కదా ఇప్పటి వరకు. నీకు అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా నీకు నేను వేసే శిక్ష గురించి తెలుసుకో అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి ఆగు అపర్ణ ఆగు అని అనగానే, అత్తయ్య గారు మీరు చెప్పే మాటలకి నేను చూస్తూ కూర్చుంటూ ఉంటే ఇదిగో ఇలాగే నోటుకొచ్చినట్టు ఒక పెద్దరికానికి ఒక గౌరవానికి అర్థం లేకుండా తారుమారుగా మార్చేస్తారు అని చెప్పి అనామిక అనామిక గురించి అపర్ణ గట్టిగా మాట్లాడుతూ ఉంటే వెంటనే ఇందిరాదేవి, చూడమ్మా అనామిక, నీకు తెలుసో తెలీదో ఈ ఇంటి పెద్ద కోడలికి కొన్ని అర్హతలు ఉంటాయి, కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కానీ ఆ అర్హత అర్హతలను కానీ మనం తిప్పడానికి వీల్లేదు. కావ్యని అనే ముందు ఒక్కసారి మనసులో ఆలోచించుకో. కావ్యది ఇందులో తప్పే ఉంది. వాళ్ళ మరిది అంటే కావ్యకి చాలా ఇష్టం, కళ్యాణికి కూడా వాళ్ళ వదినంటే చాలా ఇష్టం. అందుకే వాళ్ళిద్దరూ కూడా అంత మంచిగా తల్లి బిడ్డల్లాగా ఉంటారు. ఆ సంగతి నీకు తెలుసు. అలాంటప్పుడు కావ్యని అసలు ఈ విషయంలో ఎందుకు లాగుతున్నావు? నీ భర్త కవిత్వాల్ని అక్కడ చెప్తూ ఉంటే నువ్వు నిలదీసి నీ భర్తని మార్చుకోవాల్సింది పోయి అసలు రాజు గురించి ఇక కావ్య గురించి అనాల్సిన అవసరం ఏంటి నీకు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అవునత్తయ్య గారు, ఇక అనామిక చాలా తప్పు చేస్తుంది, శిక్ష కూడా పడుతుంది. ఎందుకంటే ఈ ఇంటికి దుగ్గిరాల వారి ఇంటికి రెండో కోడలు దేనికి పనికిరాదు. ఇదిగో ఆ మూల ఉన్న ఆ సోఫాలు ఎలాగో మేం కూడా అలాగే, నేను నా కోడలు ఎప్పటికీ కూడా నేనేమో అక్క చేతిలో ఇక చేయి చాపుకుంటూ ఉంటే నా కోడలు ఇదిగో ఈ కావ్య ఒక పుట్టింటి నుంచి కనీసం కొంచెం కూడా విలువ మర్యాదలు లేని ఈ కావ్యకి తల వంచాలా మేము చెప్పండి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న స్వప్న వస్తుంది. ఆగండి, నోరు వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకోనని మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు మా పుట్టింటి గురించి ఎందుకు లాగుతున్నారు? అయినా మీ కోడలికి మీకు జరిగే విషయాలన్నింటిలో నన్ను మా అక్కని మా కుటుంబాన్ని ఎందుకు లాగుతున్నారండి మీరు అని అంటుంది. ఆ మాటలకి ఏ స్వప్న, నువ్వు నోరెత్తి మాట్లాడవంటే ఊరుకునేది లేదు, ఇది మా కుటుంబ విషయం అనగానే ఇది మీ కుటుంబ విషయమే, అందుకే అంటున్నాను మీ కుటుంబంలోనే మాట్లాడుకోండి. మా చెల్లి గురించి మా కుటుంబం గురించి మాట్లాడే హక్కు మీకెక్కడదండి? ఎన్నిసార్లు చెప్పాలి? మా చెల్లి గురించి మీరు నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే ఇక్కడ ఊరుకోను, కూర్చొని అస్సలు చూడను అని చెప్పి గట్టిగా అంటుంది ఇక స్వప్న. ఇక సుభాషు, ఆగమ్మ స్వప్న ఆగు, ఏంటి దాని లక్ష్మి నువ్వు నోటుకొచ్చినట్టుగా ఇక కావ్య గురించి కావ్య వాళ్ళ కుటుంబం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అనామికకి ఏమి ఇష్టమో నీ కొడుకుకి అది చేసుకోమని చెప్పంది పోయి ఎందుకు కావాలని తిరగతిప్పి తిరగతిప్పి కావ్య దగ్గరికి ఎందుకు వస్తున్నారు మీరు? అరే కళ్యాణ్, నువ్వు ఆఫీస్కి వచ్చేది వర్క్ నేర్చుకొని ఇక నువ్వు మంచి పొజిషన్లో ఉండాలని నీ భార్య కోరుకుంటున్నప్పుడు నువ్వు కవిత్వాల్ని చెప్పుకుంటూ ఉండడం కరెక్టేనా అని చెప్పానుగానే, అది పెదనాన్న ఇప్పుడు ఇంతవరకు వచ్చింది కాబట్టి నోరు విప్పి చెప్తున్నాను, నాకు కొంచెం కూడా రాజన్నయ్యలాగా కష్టపడే ఇక అక్కడ సంబంధించిన వర్క్ కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ఎప్పటికైనా పెద్ద కవిత్వాలు రాసి కవిత్వం ద్వారానే డబ్బు సంపాదిద్దామని నా మనసులో ఉంది. అంతవరకు ఓపిక పట్టకుండా అనామిక నా మనసు ఏంటో తెలుసుకోకుండా ఆఫీస్కి బలవంతం చేసి పంపించింది. అక్కడ కనీసం నాకు ఏమీ కూడా తెలీదు. అలాంటప్పుడు నేను అందరితో పాటు బోర్డు మీటింగ్లో ఎలా అర్హుణ్ణి అవుతాను చెప్పు పెదనాన్న అని చెప్పి కళ్యాణ్ అయితే పాపం న్యాయంగా మాట్లాడతాడు. ఆ మాటలకి వెంటనే, అంటే మీరు ఆఫీస్కి వెళ్ళరన్నమాట, మీరు ఇంట్లోనే ఉంటూ ఇక అందరికీ ఏది కావాలంటే అది అందిస్తూ ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటారా అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి, ఏంటమ్మా అనామిక ఎందుకు అంత బాధపడుతున్నావు? మీకు ఇప్పుడే పెళ్ళయింది, ఇంతలోనే మార్పు రావాలంటే ఎలాగా? వాడికి చిన్నప్పటి నుంచి కవిత్వాలంటే చాలా ఇష్టం, వాడి కవిత్వాలు ఇష్టమని వాడి ఇష్టానికి ఎవరు కూడా ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా, వాడు చిన్నవాడు కాబట్టి వాడు ఇష్టం వచ్చినప్పుడే ఆఫీస్కి వచ్చి వాడు ఇష్టం వచ్చినప్పుడే వెళ్ళాలని ఎవరు ఇంతవరకు వాడికి ఏమీ అనలేదు. ఈరోజు నువ్వు వచ్చి వాడి కవిత్వాల్ని హేళన చేస్తూ మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. వాడి కవిత్వాలంటే చాలా ఇష్టమని తెలుసు, వాడి కవిత్వాలను చూసే నువ్వు ఇష్టపడ్డావు. అలాంటిది ఈరోజు వాడిని ఎందుకలా అందరి ముందు కావాలని నలుగురు ముందు పలచన చేసి మాట్లాడుతున్నావు? తప్పమ్మా, ఎప్పుడు కూడా భర్త గౌరవాన్ని భార్య కాపాడాలి, అప్పుడే అది భార్యాభర్తల బంధం అవుతుంది తప్పించి ఇదిగో లేదంటే ఇలాగే ఒకటికి వెళ్ళి వందకు వెళ్ళి గొడవలు పడుతూ ఉంటారు అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, చూడు అనామిక, నీకు ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా కూడా నీ గురించి నీ భర్త గురించి చాలా విషయాలు తప్పుదాలు జరుగుతాయి. ఆ తప్పుల్ని సరిదిద్దుకోమని మీకు ఒక రూమ్ అనేది కేటాయించాం. ఆ రూములోనే నాలుగు గోడల మధ్య ఆ పరిష్కారం ఎత్తుక్కొని మాట్లాడుకుంటే బాగుంటుంది. అంతేగాని నలుగురిలో పంచాయతీ పెట్టి ముఖ్యంగా నా కోడల గురించి తప్పుగా మాట్లాడితే ఇక నుంచి నేను ఎంత కఠినంగా మారుతానో మీ అత్తగారిని అడిగి తెలుసుకో, అప్పుడు తెలుస్తుంది నీకు. నోరు ఎత్తి పెద్ద కోడల్ని ఒక్క మాట కూడా మాట్లాడకూడదు అని. ఇదిగో కళ్యాణ్, నీ భార్యను తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక అపర్ణ. ఇక వెంటనే కళ్యాణ్ అనామికను తీసుకొని పద అనామిక అని చెప్పి అనగానే ఇక లోపలికి సీరియస్గా వెళ్ళిపోతుంది అనామిక. వెళ్ళగానే, ఏంటండి ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు ఆఫీస్లోకి వెళ్ళి కవిత్వాలు చెప్పుకోవడానికే కదా మీరు వెళ్ళేది, అది నేను నిలదీస్తే మీకు తప్పు వచ్చిందా? మీ వదిన గురించి ఒక్క మాట అంటే ఊరుకోని మీరు మరి అంతమంది కలిసి నన్ను ఆ రకంగా మాట్లాడుతుంటే నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడరా చెప్పండి అని చెప్పి ఇక అరుస్తూ ఉంటుంది.
ఇక వెంటనే కళ్యాణ్, చూడు అనామిక, నీ గురించి నేను ఎప్పుడు కూడా ఏమీ అనలేదు, ఇప్పుడు కూడా ఏమీ అనట్లేదు, ఎవ్వరు కూడా ఏమీ అనట్లేదు, నువ్వే పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అందుకే నేను అడ్డుకట్ట వేస్తూ లోపలికి తీసుకొచ్చాను. ఇక ఈ విషయం ఇక్కడితో మర్చిపోతే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక గొడవని ఆపుదామని చెప్తూ ఉంటాడు. ఇక అనామిక, సరే అయితే నేను కూడా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు ఆఫీస్కి వెళ్ళక వెళ్ళనని అంత ఖచ్చితంగా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మీ స్థానంలో నేను వెళ్తాను, నేను వెళ్ళడానికి మీరు పర్మిషన్ ఇస్తే చాలు అని చెప్పి అనగానే, నువ్వేం చేస్తావు అక్కడ, కవిత్వాలు చేయగ నువ్వేం చేస్తావు, నీకేమైనా డిజైన్స్ వచ్చాయేంటి, కావ్య వదిన కంటే డిజైన్స్ వచ్చు కాబట్టి తను వెళ్తుంది, నీకేం వచ్చు అనగానే, అబ్బో గొప్ప ఏంటి, ఆ డిజైన్స్ నాకు కూడా వచ్చు అని చెప్పి అంటుంది. సరే అయితే అని చెప్పి పేపర్సు అలాగే కొన్ని పెన్స్ తీసుకొని వచ్చి, ఇదిగో ఈ డిజైన్స్, ఇందులో ఫోన్లో ఉన్న డిజైను చాలా డిజైన్స్ ఉన్నాయి, అందులో నీకు ఏది నచ్చితే ఆ డిజైన్ వేసి ఇక నీ ప్రతిభని నిరూపించుకో, నువ్వు కూడా కావ్య వదినలాగా ఆఫీస్కి వెళ్ళు, నేను నీకు కొంచెం కూడా ఆపను అనగానే ఇక ఆ డిజైన్స్ అన్నీ కూడా ఏదైతే తక్కువలో ఉంటుందా అని చెప్పి చూసి ట్రై చేద్దాం అంటే ఒక్క డిజైన్ కూడా అర్థం కాదు, తల పిచ్చి పట్టేస్తుంది అనామికకి. ఇక వెంటనే కళ్యాణ్, నిన్ను కావాలనే ఈ డిజైన్స్ అప్పచెప్పాను, ఇక ఆఫీస్ ఆఫీస్ అంటున్నావు కాబట్టి ఆఫీస్లో ఎంత కష్టం చేస్తే ఇక ఆఫీస్ని పైకి తీసుకురావచ్చు అన్నది నీకు అర్థం కావాలి అనామిక, అందుకే ఈ డిజైన్స్ అన్నీ కూడా ట్రై చేసి రేపు పొద్దున్నే నిన్ను ఆఫీస్కి నా చేతులతో నేనే దించుతాను అని చెప్పి ఇక తగిన గుణపాఠంగా ఈ పేపర్సు పెన్స్ని తీసుకెళ్ళి అనామిక ముందు పెడతాడు ఇక కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.